ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న ఎన్జిఓ సోమ్ నందు ఎస్సీ ఎస్టీ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో ఫారిన్ నిధులు వెంటనే విడుదల చేయాలి ఆటికీ ఉద్దేశంతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాము దాదాపుగా ఎస్సీ ఎస్టీ సంఘాలందరినీ పిలిచి కనీసం పదివేల మందితో ఒక భారీ ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం పైన భారీ ఎత్తున ఒత్తిడి పెంచి ఎఫ్సీఆర్ఏ నిధులు విడుదల చేసే విధంగా ఆర్డీటీని అనంతపురం జిల్లా నుంచి పోకుండే విధంగా మరి ఆర్డీటీ వెళ్ళిపోతే ఎస్సీ ఎస్టీలకు అవమానం జరుగుతుంది చూసేవాళ్ళు మేధావులు శ్రేయోభిలాసులు ఏమంటారంటే ఎస్సీ ఎస్టీ సంఘాలు ఇంతమంది ఉండి కూడా ఆర్డీటీని కాపాడుకోలేకపోయి మరి ఆర్డీటీని పోగొట్టుకున్నారనే ఒక అవమానం జరుగుతుందనే ఉద్దేశంతోనే ఆల్రెడీ ఉమ్మడి జిల్లాలోన ఎఫ్సీఆర్ఏ నిధులు విడుదల చేయాలని చేస్తున్నారు కానీ భారీ ఎత్తున ఒక పదివేల మందితో ర్యాలీ చేయాలని ఎస్సీఎస్టీ సంఘాలు నిర్ణయించినందున రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాము ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కేవలం ఏ విధంగా మనము వర్కౌట్ చేసుకొని ప్రచారం జరగాలి ఎప్పుడు చేయాలి ఏం డేటు నిర్ణయించే విషయం నుండి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాము ఈ సమావేశానికి పాత్రికేయులు అదేవిధంగా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినందుకు మరి మా తరఫున మీ అందరికీ సామాజిక గుర్తి నమస్కారాలు చేస్తున్నాం జై భీం జై మాదిగా మాట్లాడు ఈరోజు అనంతపురం జిల్లాలో గత అరవై అరవై సంవత్సరాలుగా ఆర్డిటి సంస్థ ఎస్సీ ఎస్టీల కోసం జిల్లాలో పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేసి ఈ జిల్లా అభివృద్ధి కోసం పాటుపడింది ఆనాడు ఇందిరాగాంధీ సహకారంతో ఫాదర్ ఫెర్రర్ గారు ఈ జిల్లాకు వచ్చి ఈ జిల్లాలో స్థిరపడి ఈ జిల్లాలో ఎస్సీ ఎస్టీలు చదువు లేదు విద్య లేదు పైగా ఎటువంటి ఆర్థిక సంస్థ లేదు కాబట్టి వీళ్ళకి ఏదో సేవ్ చేయాలని అనేక కార్యక్రమాలు తెచ్చి ఫారిన్ ఫండు కోట్ల రూపాయలు వేలాది కోట్ల రూపాయలు ఈ జిల్లాకు తెచ్చి ఈ జిల్లాను అభివృద్ధి చేసి పిల్లల చదువులకి ఇండ్లకి అనేకమైనటువంటి ఆడోళ్ళకి రకరకాల కులవృత్తులకి అన్నిటికీ సహా సహాయ సహకారాలు అంచినటువంటి ఆర్డిటి సంస్థకి ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చి ఎఫ్సిఆర్ఏ నిలిపివేయడం జరిగింది కాబట్టి మేము ఈ జిల్లాకు వాసులుగా ఈ జిల్లాలో మా పిల్లలంతా చదువుకున్నారు ఆర్డీటీ సంస్థ తరపున ప్రయోజకులైన డాక్టర్లు ఇంజనీర్లు అనేక ఉద్యోగాలు సంపాదించినారు కాబట్టి మేము ఆర్డీటీని ఎట్టి పరిస్థితుల్లో ఈ జిల్లా నుంచి పోనిచ్చే ప్రసక్తే లేదు ఈ ఈ ఎఫ్సీఆర్ఏ అనేది ఈ ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నంత వరకు కూడా మేము నరేంద్ర మోడీ మెడల్ వంచి కూడా మేము ఈ కార్యక్రమం తీసుకొని వచ్చి ఎఫ్సిఆర్ పునరుద్ధరించ వరకు ఎస్సీ ఎస్టీ సంఘాలు నిద్రపోవని తెలియజేసుకుంటూ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఉద్దేశం ఏమంటే ఒక పదివేల మందితో ఈ జిల్లాలో అనేక మంది దళితులు ఉన్నారు ఒక పదివేల మందితో పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఈ ర్యాలీనన్నా చూసి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆర్టీటీకి ఎఫ్సీఆర్ఏ పునరుద్ధరిస్తారని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య నాయకులందరికీ ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం గత అరవై సంవత్సరాలుగా రూరల్ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆర్టీటీ పేరుతో ఎంతోమంది అనిగారిన కులాలకి షెడ్యూల్ కులాల వారికి ఎస్సీ ఎస్టీ కులాల వారికి మేలు జరుగు మేలు చేస్తూనే ఉన్నత స్థాయికి ఎదిగించిన ఆర్టీటీ సంస్థను ఈరోజు కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ గవర్నమెంటు ఏమో ఆర్డీటీ మోసం చేస్తుందేమో జనాలకు అని చెప్పని ఒక ఉద్దేశంతోనే దాన్ని ఎఫ్సీఆర్ని రద్దుపరచడం జరిగింది వీటిని వెంటనే బీజేపీ గవర్నమెంటు ఆర్ఎస్ఎస్ వాళ్ళు మేలుకొని ఆర్డీటీ యొక్క ఎఫ్సీఆర్ని వెంటనే రినివల్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పనేసి అనంత అనంతపురం ఉమ్మడి జిల్లాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు మీరు చేస్తుండే పాపాలకి మీరు చేస్తుండే మోసాలకి ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాల వాళ్ళు నిజంగా నష్టాలు జరు నష్టాలు చేసి నష్టాలు జరుగుతున్నాయి ఆ నష్టాలను గుర్తించే విధంగా మీరు చేస్తే బాగుంటుందని చెప్పనేసి మేము తెలియజేస్తున్నాం అనంతరం ఉమ్మడి జిల్లాలో బీజేపీ నాయకత్వం ఏం చేస్తుంది నిద్రపోతుందా లేకపోతే మరి ఆర్డీటీ యొక్క సంస్థగా చేస్తుండే అభివృద్ధి పనులపైన కన్న తెరిచి చూసి మరి వెంటనే రినివల్ చేసే విధంగా కురిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాం ఈ బీజేపీ నాయకులు హెచ్చరిస్తున్నాం కూడా మేము ఎస్సీ ఎస్టీలు బీసీ ముస్లిం కులాల వాళ్ళు చదువుకొని విద్యావంతులై ఉద్యోగస్తులై మేము మేము బాగుపడితే మీకు నచ్చదా సంస్థ మాకు మేలు చేస్తుండేది చూసి మీరు ఓర్వలేక రినివల్ని రద్దు చేసే విధంగా రినివల్ చేయకుండా అడ్డుపడుతున్నారని చెప్పనేసి మాకు అర్థమవుతూ ఉంది రాబోయే దినాల్లో సా స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ గవర్నమెంట్ గుర్తించుకోవాలని ఒకటి తెలియజేస్తున్నాం గ్రామీణ స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాల వాళ్ళు ఎక్కువ ఉన్నారు వీళ్ళు అనుకుంటే బీజేపీ వాళ్ళని ఖాళీలోకి కానీ గ్రామాల్లోకి కానీ అడిగిన అడిగిన పెట్టిని కూడా మీకు తెలియజేస్తున్నాం కారణం ఎందుకంటే ఈరోజు మా కన్నులో నీళ్ళు వస్తున్నాయి మాకు నెలలుగా బీజేపీ గవర్నమెంట్ పెడుతున్న ఇబ్బందిని చూసి ఒకేసారి బీజేపీ పార్టీ అధ్యక్షులు జిల్లా అధ్యక్షుల ఇంటి ముందర కానీ లేదా రాజధాగ ధర్మవరం ఎమ్మెల్యే మినిస్టర్ ఇంటి ముందర కానీ బీజేపీ కార్టీ పార్టీ కార్యాలయం ఇంటి ముందర కానీ మేము ధర్నాలు చేస్తే బాగుంటుందేమని చెప్పనేసి మేము మీకు తెలియజేస్తూ వెంటనే దీన్ని రద్దు దీన్ని రద్దుపరిచిన దాన్ని వెంటనే రినివాల్ చేయాలని చెప్పని తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఎన్జిఎంలో అన్ని దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో అనంతరం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆర్డిటి సంస్థ యొక్క ఎఫ్సిఆర్ని ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అనంతరం జిల్లాలో ఉన్నటువంటి అన్ని దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఆర్డీటీ సంస్థ చేసినటువంటి సేవలను గుర్తిస్తూ ఆర్డీటీ సంస్థకు మనకు తెలియని కాలంలోనే ఆర్టీటీ సంస్థ మన జిల్లాకు వచ్చి సేవలు చేసింది అయితే మనం ఆర్టీటీ సంస్థ నుంచి బాగుపడి ఈరోజు ఉద్యోగాలు తర్వాత వ్యాపారము తర్వాత స్వయం కృషితో మనం నిలబడి ఉన్నామంటే ఒక ఆర్డీటీ సంస్థ ద్వారా అని ఎస్సీఎస్టీలు ముఖ్యంగా తెలుసుకోవాలి ఆ క్రమంలోనే ఆర్డీటీకి కేంద్ర ప్రభుత్వము నిబంధనలు విధిస్తూ ఈరోజు ఎఫ్సిఆర్ఏ అనే ఒక యాక్ట్ ద్వారా ఆ సెక్షన్ని రెన్యువల్ చేయకుండా ఇతర దేశాల నుంచి పారిన్ మీరు ఫారిన్ కంట్రిబ్యూషన్ ఈ దేశానికి రానియకుండా అడ్డుపడుతున్నారు దీంతో ఎస్సీ ఎస్టీ గిరిజన ప్రజలకి ఇక్కడ అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది కలుగుతుంది ఈ కలగడించడానికి కేంద్ర ప్రభుత్వము ఎన్నో అవరోధాలు సృష్టిస్తుంది ఈ సృష్టించే దానిని మేము ధీటుగా ఎదుర్కొని ఆర్టీటీ సమస్య వేరే ప్రాంతాలకి వేరే దేశాలకి వెళ్ళి పేదలకు సేవ చేయనివ్వకుండా ఇక్కడే ఉండి మా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు సేవ చేసే విధంగా ఆర్టీటీ సమస్యను మేము కాపాడుకుంటామని అఖిలపక్ష ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం రేపు ఇక్కడ చర్చించి రేపు భవిష్యత్తులో ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల ద్వారా భారీ ఎత్తున ఐక్యతను చాటాలని ఒక ఉద్దేశంతోనే ఒక ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం వెంటనే కేంద్ర ప్రభుత్వము రెన్యువల్ ఆర్టిటి సమస్యను రెన్యువల్ చేస్తూ సజావుగా తమ యొక్క కార్యక్రమాలను జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం